నెక్స్ట్ కలెక్షన్ అండి, విస్కాస్లో ప్యూర్ పైథాని. అస్సలు శారీస్ అయితే అద్దరిపోయాయి. Pure Paithani. So costly saris, pure Paithani. So viscose cloth కూడా విస్కాస్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపించేస్తాను. సో మంచి కలర్స్ ఉన్నాయండి, బాగా నచ్చింది నాకు. బట్ సింగిల్ సెట్టే దొరికింది. సింగిల్ సెట్ నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నానండి. ఇవి ఈ టైప్ ఇప్పటికి దొరికే, కట్టుకుంటే అద్దరిపోతాయి. Red colour, red colour and అందులోనే బ్లూ అండ్ ఎల్లో. క్లాత్ అయితే ఆసమ్, టూ గుడ్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది. Next colour, wow. So overall design ఇదే రన్ అవుతుందండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓవరాల్ డిజైన్ ఇదే రన్ అవుతుంది. సో ఈ విధంగా ఓవరాల్ డిజైన్. సో ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది ఈ విధంగా. సో ఓవరాల్గా ఇదే డిజైన్ రన్ అవుతుంది. Pure cloth, so costly item. ఈజీగా 5000కి సేల్ చేస్తున్నారు, ఈజీగా సేల్ చేసేస్తున్నారు ప్యూర్. సో నేను ఎప్పుడో పర్సనల్ యూస్ కోసం ట్రై చేశాను అనమాట. ఈ శారీస్ రెడ్ పెట్టాను కదా, దానికోసం ట్రై చేశాను. నేను ఆల్రెడీ తీసుకున్నాను. సో ఇది గ్రీన్ కలర్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.